నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ అంశం కేసు తీవ్రమైనటువంటి సంచలనంగా మారుతోంది. పెద్ద ఎత్తున దుమారం రేకెత్తిస్తోంది. నిజానికి ఆ కేసులో ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ సెన్సేషనల్ కామెంట్స్గానే చేశారని చెప్పారు. ఎందుకంటే శుక్రవారం తాను ఒక టీవీ ఛానల్ డిబేట్లో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్లో తనకు ఎలాంటి సంబంధం లేదని, లై డిటెక్టర్ పరీక్షలకైనా సిద్ధం అంటూ కూడా ఆయన మాట్లాడాడు. రేవంత్ రెడ్డిని అట్లా కిషన్ రెడ్డిని కూడా పిలిపిస్తే నార్కో టెస్ట్కైనా లై డిటెక్టర్కైనా కూడా సిద్ధం అంటూ కూడా కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. సో తాను కడిగిన ముత్యంలో బయటకు వస్తారనేది ఆయన ధీమాగా చెప్తున్నారు. సో ఇక సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా తమ పైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అనేది ఇవాళ ప్రధానంగా కేటీఆర్ చేస్తున్నటువంటి ఒక ఆరోపణ. అయితే ఈ మాట మాట్లాడుతూనే సీఎం రేవంత్ రెడ్డి పైన కేటీఆర్ మరో సంచలన ఆరోపణలు కూడా చేశాడు. తన మంత్రివర్గంలో ఉన్నటువంటి భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్లను కూడా సీఎం రేవంత్ రెడ్డి ట్యాపింగ్కి పాల్పడుతున్నారంటూ కూడా ఆయన ఆరోపించారు. సో ఇక వాళ్ళ ఫోన్లను ట్యాపింగ్ చేయించట్లేదని నిరూపించడానికి లై డిటెక్టర్ పరీక్షకు రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారా అనే ఛాలెంజ్ కేటీఆర్ విసురుతున్నారు. ప్రతి ప్రభుత్వంలో నిఘా వ్యవస్థ ఉంటుందని, నిఘా వ్యవస్థను ఎవరు దుర్వినియోగం చేసినా ముమ్మాటికి శిక్ష పడాలనే అంటున్నారు. ఊరికే లీకులు ఇవ్వడం కాదు, ఆధారాలు ఉంటే బయట పెట్టాలనే సవాల్ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కేటీఆర్ చేస్తున్నాడు. తప్పు చేస్తే శిక్షించండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదనేది ఇవాళ కేటీఆర్ బహిరంగంగా చెప్తున్నాడు. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే, సో ఈ కేసులో ప్రధానంగా ఇన్వాల్వ్ అయినటువంటి పోలీసు అధికారులందరూ కూడా ప్రణీత్ రావు నుంచి మొదలుకుంటే రాధాకిషన్ రావు నుంచి ప్రభాకర్ రావు దాకా ఇవాళ ప్రధానంగా చేస్తున్నటువంటి ఎవరు దీని వెనకాల ఉన్నారనే అంశాలు ప్రధానంగా చర్చ. ఓవైపు ప్రజల్లో ఉన్న చర్చ అదే, మరోవైపు పోలీసు అధికారుల్లో కూడా ఇవాళ వెలికి తీసే కోణం అదే. అంటే కేవలం ఆధారాల కోసం ఇవాళ పోలీసులు విచారణ పూర్తి స్థాయిలో కస్టడీలోకి తీసుకొని చేస్తున్నటువంటి సందర్భంగా వీళ్ళు చేసినటువంటి దందాలను బాధితులు వచ్చి కంప్లైంట్లు చేస్తున్నారు. మరోవైపు వీళ్ళందరూ కూడా కన్ఫెస్ చేస్తున్నారు, ఎవరు చేశారు, ఎక్కడెక్కడ చేశారు, ఎలా చేశారు, వాళ్ళ ఆపరేషన్ మోడస్ ఆఫ్ ఆపరేండి ఇవన్నీ కూడా వాళ్ళు క్లియర్ కట్గా ఓపెన్గా చెప్తున్నారు. రెక్కి కూడా నిర్వహించినటువంటి అంశాలను కూడా చెప్తున్నారు. మరోవైపు ఎక్కడ డేటా డిస్ట్రాయ్ చేశారో అక్కడికి కూడా పోలీస్ అధికారులు తీసుకెళ్ళి ఆ శకలాలను కూడా తీసుకొచ్చి ఆ డేటా రిట్రైవ్ చేసే పనిలో ఉన్నారు. మరో షాకింగ్ నిజాలు ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్లో ఇప్పటిదాకా చేసినటువంటి ఏదైతే నక్సలైట్లు కానీ సంఘ విద్రోహ శక్తుల డేటా కూడా, అంటే ఇప్పటిదాకా ఇంటెలిజెన్స్లో ఉన్నటువంటి డేటా మొత్తాన్ని కూడా తుడిచిపెట్టినట్టుగా చేశారు ఈ పోలీసు అధికారులు. ఇప్పుడు వీళ్ళపైన కోర్టులో ఆల్రెడీ ఇప్పటికే రిమాండ్ రిపోర్ట్స్ మొత్తం అన్ని కూడా సబ్మిట్ చేస్తున్నారు. ఆ రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి అనే అంశాలు తెలుస్తున్నాయి. తాజాగా ఇదే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరైతే స్ట్రిక్ట్ ఆఫీసర్గా పేరొందినటువంటి హైదరాబాద్ కమిషనరేట్గా ఉన్నటువంటి కమిషనర్ కూడా ఇవాళ రెస్పాండ్ అయ్యారు. అది చాలా అత్యంత ట్రాన్స్పరెన్సీగా ఈ కేసు విచారణ జరుగుతుందంటూ కూడా చెప్పారు. త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చే అంశాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. కానీ ఇవాళ కేటీఆర్ ఏమంటున్నాడు, నాకు సంబంధం లేదంటూనే ఇవాళ రేవంత్ రెడ్డి పైన ఉల్టా చోర్ ఆరోపణలు చేస్తున్నాడు. ఉల్టా చోర్ ఆరోపణలు ఎందుకంటున్నానంటే, నువ్వు ఆరోపణలు చేశావు, నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సింది పోయి బుకాయించి పక్కనోడి మీద నువ్వు కూడా చేసావు ఆరోపణలు, నువ్వు కూడా ఫోన్ ట్యాపింగ్ పాల్పడుతున్నావు, అది కూడా మీ సొంత క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రుల మీదే చేస్తున్నావు అనేది ఇవాళ ప్రధానంగా కేటీఆర్ చేస్తున్నటువంటి ఆరోపణ. ఇది నిజంగా ఒక మాజీ మంత్రి స్థాయిలో అంత సీనియర్ పొలిటీషియన్గా ఉన్నటువంటి కేటీఆర్ చేయాల్సినటువంటి కామెంట్స్ కదా. ఏదో చిన్నపిల్లలు స్కూల్లో పిల్లడు వాడు కొట్టాడంటే లేదు లేదు వాడు కొట్టాడు అని అన్నట్టుగానే ఉంది తప్పితే, ఇక్కడ వాస్తవాలు పక్కకు పెట్టేసి కంప్లీట్గా ఒక డైవర్షన్ చేసే ప్రయత్నం కేటీఆర్ చేస్తున్నాడు. అంటే ఇప్పుడు ప్రజలు నిజంగా కూడా కేటీఆర్ ఈ విధంగా చేశాడు అంటే నమ్ముతున్నారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి 3 నెలలకే ఆయన ఏదైతే కేసుని ఇవాళ వెలికి తీస్తున్నాడో మళ్ళీ ఆయన అదే తప్పు చేస్తాడా? ఇది కొంచెం విజ్ఞతతోటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేటీఆర్ ఏదో మాట్లాడి కొంత బుకాయించి పబ్లిక్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరైనా 4 ఓట్లు రాల్చుకోవాలనే ఒక ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇట్లాంటి వ్యాఖ్యలు కొంత ప్రజలు తిప్పికొట్టే అవకాశం ఉంటుంది, ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు కూడా ఉంటుంది. ఈ ఉల్టాచోర్ కామెంట్స్ ఖచ్చితంగా కేసీఆర్కే కేటీఆర్ కూడా కొంత డ్యామేజ్గానే కనిపిస్తుంది. For more videos please watch hashtag.